హలో అండి, అందరికీ నమస్కారం. సుప్రీం కోర్టు సంచలన తీర్పు. EPFO పెన్షనర్లకు అధిక పెన్షన్పై మంత్రి కీలక ప్రకటన. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ద్వారా అధిక పెన్షన్ కోసం వచ్చిన దరఖాస్తుల్లో దాదాపు 99% పరిష్కారమయ్యాయి. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే సోమవారం పార్లమెంట్లో వెల్లడించారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈ ప్రక్రియను వేగవంతం చేశామని తెలిపారు. మొత్తం 17.49 లక్షల దరఖాస్తులు. అధిక పెన్షన్ కోసం పెన్షనర్లు సభ్యుల నుంచి మొత్తం 17.49 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిలో 15.24 లక్షల అప్లికేషన్లు యజమానులు 2025 జనవరి 31 వరకు ఈపీఎఫ్ఓకు పంపారు. ఈ ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు మొత్తం 4,27,308 మందికి డిమాండ్ లెటర్లు జారీ చేశారు. అయితే ఆ తరువాత 34,060 కేసులు అనర్హం అని తేలాయి. దీనికి ముఖ్య కారణం డిమాండ్ చేసిన మొత్తాన్ని జమ చేయకపోవడం. మొత్తం దరఖాస్తుదారుల్లో 2,33,303 మంది వారి సమ్మతిని తెలియజేశారు. వీరిలో 96,274 మంది ఉద్యోగాల్లో కొనసాగుతుండగా 1,37,029 మంది ఇప్పటికే పదవీ విరమణ చేశారు. రిటైర్డ్ అయిన వారిలో 1,24,457 మందికి పెన్షన్ చెల్లింపు ఉత్తర్వులు ఇప్పటికే జారీ అయ్యాయి. మరో 12,575 పీపీఓలు తొలి దశలో ఉన్నాయని మంత్రి సభకు తెలిపారు. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ నిర్వహించే ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 కింద పెన్షన్ లెక్కించడానికి ఒక ఉద్యోగి వేతనాన్ని నెలకు 15,000కు పరిమితం చేశారు. దీని అర్థం ఎవరైనా ఉద్యోగి 15,000 కంటే ఎక్కువ జీతం తీసుకున్నా ఆ మొత్తంలో 8.33% యజమాని వాటా మాత్రమే పెన్షన్ ఫండ్కు జమ అవుతుంది. దీంతో అధిక వేతనాలు పొందే వారికి కూడా తక్కువ పెన్షన్ వచ్చేది. ఈ పరిమితిని సవాలు చేస్తూ ఉద్యోగులు తమ వాస్తవ వేతనంపై, అంటే పరిమితి లేకుండా మొత్తం జీతంపై పెన్షన్ ఫండ్కు అధికంగా వాటా చెల్లించడానికి, తద్వారా పదవీ విరమణ తరువాత అధిక పింఛను పొందడానికి అనుమతించాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఈ అంశమే వివాదానికి మూలమైంది.
ఈ వివాదంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు 2022 జనవరి 4న కీలక తీర్పు ఇచ్చింది. ఉద్యోగులు, వారి యజమానులు సంయుక్తంగా దరఖాస్తు చేసుకుంటే అధిక వేతనంపై పెన్షన్ ఫండ్కు వాటాలు చెల్లించడానికి అనుమతించాలని సుప్రీంకోర్టు ఈపీఎఫ్ఓను ఆదేశించింది. ఈ తీర్పు ద్వారా గతంలో పరిమితి వల్ల తక్కువ పెన్షన్ పొందుతున్న లేదా పొందబోతున్న ఉద్యోగులకు అధిక వేతనంపై పూర్తి వాటా చెల్లించే అవకాశం లభించింది. దీంతో తమ పదవీ విరమణ తరువాత మెరుగైన పెన్షన్ పొందేందుకు వీలు కలిగింది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.